హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే చేస్తున్నానండి. మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీ అందరికీ తమ్నీల్ చూసి అర్థమయ్యే ఉంటుంది. నేను ఆ శివయ్య దయ వల్ల కేదార్నాథ్, బద్రీనాథ్, చార్ధామ్ యాత్రకైతే బయలుదేరడానికి సిద్ధం అయిపోతున్నాం అనమాట. ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ అయిందనమాట వీడియోస్ పెట్టక. ఎందుకనేది కూడా షేర్ చేస్తాను. నేను ఫోర్టీన్ డేస్ ట్రిప్లో ఉన్నాను. వచ్చిన తర్వాత కూడా కొన్ని చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. సో సేఫ్గా మనం అంత పెద్ద యాత్ర వెళ్ళి క్షేమంగా ఇంటికి రావాలంటే మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అక్కడికి వెళ్ళాలని ప్రతి ఒక్కరికి కోరికుంటుంది. సో అక్కడికి వెళ్ళాలంటే మనం ఖచ్చితంగా తీస్ మనతో పాటు తీసుకెళ్లాల్సిన వస్తువులు ఏంటి? ముఖ్యంగా అంత పెద్ద యాత్ర చేసుకొని మనం ఇంటికి రావాలంటే దేవుడు అనుగ్రహంతో మనం ముడుపు కట్టుకొని ఇంటి నుంచి ఎలా బయలుదేరాలనేది ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాను. నేను చేసింది మాత్రమే మీకు చెప్తున్నాను. ఆ విఘ్నేశ్వరుడి దయ వల్ల, ఆ ముడుపు దయ వల్లనే మాకు ఎన్ని ఆటంకాలు ఎదురైనా కూడా క్షేమంగా ఇంటికి వచ్చానని నేనైతే భావిస్తున్నాను. సో మీ అందరితో కూడా ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా వెళ్ళాలనుకుంటున్నా, మీకు తెలిసిన వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నా, ఇప్పుడు నేను చెప్పేటటువంటి జాగ్రత్తలు పాటిస్తే మీరు కూడా క్షేమంగా వస్తారని కోరుకుంటూ ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే అక్కడ పిల్లల్ని తీసుకొని వెళ్ళే ప్లేసా అని అడిగితే మనకు మ్యాక్సిమం నా ప్రకారం అయితే ఎయిటీన్ ఇయర్స్, సిక్స్టీన్ ఇయర్స్ దాటిన పిల్లలైతే ఓకే అండి. మరీ ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లల్ని తీసుకొని వెళ్తే ఖచ్చితంగా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. వాళ్ళు మన వెంటుంటే మనం కూడా వెళ్ళలేకపోవచ్చు. సో అందుకోసమని కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిదన్నమాట. సో మేము ఎవరెవరం వెళ్ళాం, ఎంతమంది వెళ్ళాం, అక్కడికి వెళ్ళాలంటే నేను సడన్గా నాకు ఫోర్ డేస్ ముందు తెలిసింది కాబట్టి నేను ఎలా ప్లాన్ చేసుకున్నాను అనేది మీతో చెప్తాను. ఇక్కడ చూసి అయితే మీరు భయపడకండి, ఇంత లగేజ్ అన్నమాట. ఎందుకు ఇంత లగేజ్ అంటే ఇక్కడ మనకు సమ్మరు, కానీ అక్కడ minus four to minus two డిగ్రీస్లో మనం ఉండాలన్నమాట. కేదార్నాథ్ కానీ బద్రీనాథ్ కానీ మంచు కొండల మధ్యలో మనం ఉండాల్సి ఉంటుంది కాబట్టి నేను కుటుంబ సమేతంగా పిల్లలతో సహా వెళ్ళాను. బాబు వచ్చేసి ఫోర్టీన్ ఇయర్స్, పాప వచ్చేసి సెవెన్ ఇయర్స్ అనమాట. సో వాళ్ళకి క్యాప్స్, స్వెటర్స్, గ్లౌజెస్, మూడు నాలుగు జతల సాక్సులు, ట్రెక్కింగ్ షూస్, అలాగే నాకు కూడా ఇవన్నీ. మనం ఎప్పుడైనా అంత చలిగా ఉండే ప్లేస్కి వెళ్ళినప్పుడు ఫుల్ హ్యాండ్స్తో కానీ త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ ఉన్నటువంటి డ్రెస్సెస్ తీసుకెళ్తే బాగుంటుందన్నమాట. అందులోనూ మనకు ట్రైన్ జర్నీ వెళ్ళేటప్పుడు టూ డేస్ టూ నైట్స్ ట్రైన్లో, వచ్చేటప్పుడు టూ నైట్స్ ట్రైన్లో, మిగతా ఒక ఎయిట్ నైన్ డేస్ మన ట్రిప్లో అంటే మనకు మినిమంగా టెన్ డ్రెస్సెస్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుందన్నమాట. అదే కాకుండా దైవ దర్శనానికి వెళ్తున్నామని అనుకునే లోపే మనం అక్కడ వెళ్ళినప్పుడు ఆ క్లైమేట్కి మనం సెట్ కావాలి అంటే ఖచ్చితంగా మార్పుల వల్ల కోల్డ్ కానీ, ఫీవర్ కానీ, బాడీ పెయిన్స్ కానీ ఇలాంటివి వస్తాయి. కాబట్టి మెడిసిన్ కూడా నేను ఆయిల్, పేస్ట్, సోపు, పిల్లలకు కావాల్సిన మెడిసిన్, పెద్దవాళ్ళకి, అలాగే మనం ట్రెక్కింగ్ చేసేటప్పుడు ఎనర్జీ లెవెల్స్ పడిపోకుండా ఉండడానికి కొంచెం ఎలక్ట్రోల్ పౌడర్ కానీ, ఇవన్నీ యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్తో సహా ముందుగానే నేను ఒక త్రీ థౌజండ్ అన్నీ తెప్పించి పెట్టుకున్నాను. అన్ని నజల్ డ్రాప్స్తో సహా. మన పిల్లలు అప్పుడప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనేది మనకు తెలుసు. మనకు మస్ట్ అండ్ should ఉన్ అవసరంగా ఉండేటటువంటి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళైతే ఆ మెడిసిన్స్తో పాటు అక్కడ ఉండే క్లైమేట్కి మనం తట్టుకోగలమా అని ఆలోచించుకొని ఆ మెడిసిన్స్ కూడా అన్నీ నేనైతే రెడీ పెట్టుకున్నాను. అలాగే లగేజ్ ఎక్కువైంది కాబట్టి ఆన్లైన్లో నేను టూ సూట్ కేస్ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. ట్రెక్కింగ్ బ్యాగ్ కూడా రెడీ చేసుకున్నాను. మేము ఏసీ ట్రైన్లో ఢిల్లీ వరకు వెళ్ళిన తర్వాత ఢిల్లీ నుంచి హరిద్వార్ వరకు మాకు ఇక్కడ వెహికల్ అవుతుందన్నమాట. పిల్లలతో సహా పెద్దవాళ్ళతో సహా కలిపి మేము కంప్లీట్గా నైన్టీన్ మెంబర్స్ అయితే వెళ్ళామండి. అది ట్వంటీ మెంబర్స్ ఉండే వెహికల్ అనమాట కంఫర్టబుల్గా. సో అలాంటి వెహికల్లో మేము మొత్తం హరిద్వార్ నుంచి దేవ్ ప్రయాగ్, రుద్రప్రయాగ్, అలాగే కేదార్నాథ్, బద్రీనాథ్, మనకి ఇంకా చాలా జోషి మార్ట్ అని, తుంగ్నాథ్ టెంపుల్, పంచ కేదార్నాథ్ టెంపుల్ అవన్నీ కూడా మేము ప్యాకేజ్ అయితే మాట్లాడుకున్నాం. టూ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్కి మేము ప్యాకేజ్ అయితే మాట్లాడుకున్నాం అనమాట టోటల్గా. అంటే మనం ఎక్కడైతే ట్రైన్ ఎక్కుతాం కదా, దిగిన నుంచి మళ్ళీ కంప్లీట్గా మనం రిటర్న్ అయ్యేటప్పుడు వాళ్ళు ట్రైన్ దగ్గరికి మనల్ని రీచ్ అయ్యే వరకు మేము టూ ల్యాక్స్ ఎయిటీ థౌజండ్కి ప్యాకేజ్ అయితే ఫైవ్ ఫ్యామిలీస్ వెళ్ళామన్నమాట, మాట్లాడుకున్నాం. అలాగే అక్కడ దిగిన తర్వాత మనము లగేజ్ పట్టుకొని ఏ రూట్లో వెళ్తాము, చాలా లాంగ్గా జర్నీ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఎక్కడ హోటల్లో స్టే చేయాలి, మళ్ళీ నెక్స్ట్ ప్లాన్ ఏంటి, ఇదంతా కూడా మనకు టూరిస్ట్ వాళ్ళైతే షేర్ చేస్తారు. మేమైతే ట్రావెల్స్ మా మరిది బుక్ చేశాడనమాట. సో అలా అయితే వెళ్ళిపోయాను. ఫోర్ డేస్ బ్యాకే తెలియడం వల్ల అనుకోకుండా ఆ శివయ్యే పిలిపించుకున్నాడు అని తెలిసిన తర్వాత నేనైతే చాలా భయపడ్డాను. పిల్లలతో అంత దూరం వెళ్ళొచ్చా, వాళ్ళు తట్టుకుంటారా, గుర్రాలపైన వెళ్ళడము ఇవన్నీ ఉంటాయి కదా, సో కొంచెం కష్టమని యూట్యూబ్లో చూసిన వీడియోస్ చూసి చాలా భయం వేసింది. అంతేకాకుండా మామూలుగా మా పాప నార్మల్గానే సిక్ అవుతూ ఉంటుందన్నమాట, ఫుడ్ పడకపోయినా కొంచెం క్లైమేట్ చేంజ్ అయినా. సో తనని తీసుకొని ఎలా వెళ్ళాలి, తనని ఇక్కడ వదిలేసి వెళ్దామంటే వన్ టూ డేస్ కన్నా నన్ను వదిలి ఎక్కువ ఉండలేదు. సో ఇదంతా బాగా ఆలోచించుకొని మనసులో చాలా డౌట్లు, చాలా అనుమానాలు ఉన్నాయన్నమాట. సో వెంటనే నేను ఇంకో విధంగా ఆలోచించకుండా మనసుకు విఘ్నేశ్వరుడికి ముడుపు కడితే అన్ని ఆటంకాలు తొలగిపోతాయి, స్వామి మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళి వస్తాడని ముడుపైతే ఈ విధంగా కట్టాను. ఒక ఎరుపు వస్త్రం తీసుకొని దాంట్లో ఐదు పసుపు కొమ్ములు, రెండు వక్కలు, అలాగే ఐదు పిడికిళ్ళ బియ్యము మనం వేసుకోవాలి. పసుపు కుంకుమ వేసుకొని ఐదు పిడికిళ్ళ బియ్యము, ఐదు పసుపు కొమ్ములు, రెండు వక్కలు, ఇరవై ఒక్క రూపాయలు కానీ ఇరవై ఐదు కానీ ఇరవై ఏడు రూపాయలు కానీ వేసి చక్కగా స్వామికి మనస్ఫూర్తిగా మనము ఐదు యాలకులు కూడా వేయాలన్నమాట. ఇవన్నీ వేసి మనం దేనికోసమైతే వెళ్తున్నాము, అక్కడ ఎటువంటి ఆటంకాలు రాకుండా, అంత పెద్ద ట్రిప్ కదండి అది, నిజంగా చావుతో సమానమే. అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళు స్వర్గానికి నరకానికైనా నరకాన్ని దాటుకొని స్వర్గానికి వెళ్ళడంతో సమానం. అందరూ అంటే ఏమో అనుకున్నాను కానీ మామూలుగా అనుభవం అయితే జరగలేదండి. అడుగడుగున పరీక్షలు పెట్టాడు ఆ శివయ్య. సో అవన్నీ దాటుకొని రావాలి మనం ధైర్యంగా వెళ్ళడానికైతే. అలా జరుగుతుందా, ఏం జరిగింది, ఎంత కష్టపడ్డాము, ఎటువంటి సంఘటనలు ఎదురయ్యాయని నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. కానీ ముందుగా నాకైతే ఒక భయం ఉండిందనమాట, పిల్లలతో సేఫ్గా వెళ్తానా అని. సో అందుకోసమని నేను ముందుగా నాకు కానీ మా సిస్టర్కి కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ ముడుపు కట్టమని చెప్పాను. సో వాళ్ళు కూడా ఇలాగే స్వామికి ఎర్రటి పూలతో పూజించి ముడుపు కట్టి వెళ్ళామన్నమాట. ఆ ముడుపును కదిలించకుండా పూజ రూమ్లో అలాగే పెట్టేసి మనం క్షేమంగా వచ్చిన తర్వాత స్వామికి దీపారాధన చేసి ఆ ముడుపును విప్పి ప్రసాదం చేసి అందులో ఉన్న డబ్బులతో టెంకాయ కొట్టచ్చు. లేదా ఆ ముడుపును డైరెక్ట్గా మీకు దగ్గరలో ఉన్న విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళేసి అక్కడ మీరు ఆ ముడుపును స్వామికి ఓపెన్ చేసి ఆ ముడుపులో ఉన్న డబ్బులు దేవుడి హుండీలో వేసి ఆ బియ్యాన్ని ఆవుకైనా తినిపించవచ్చు, లేదా దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణుడికైనా దానం ఇవ్వచ్చు. ఇలా చేస్తే విఘ్నేశ్వరుడి యొక్క ముడుపుకి ఫలితం ఉంటుందన్నమాట. సో నేనైతే ఇలా చేసేసుకొని గబగబా వెళ్ళిపోయాను. అయితే స్వెటర్స్ అలాంటివన్నీ పెడితే మనకు లగేజ్ ఎక్కువ అవుతుంది కాబట్టి మరి నేను జాకీలో అందరి పిల్లలకి థర్మల్స్ తీసుకున్నాను. చెల్లె వాళ్ళ పిల్లలు, మా పిల్లలు అందరం కూడా సరదాగా అందరం కూడా ఫోర్టీన్ డేస్ ఎంజాయ్ చేయడానికైతే వెళ్ళామండి. కానీ చాలా చాలా కష్టాలను అయితే ఎదుర్కొన్నాం. అవన్నీ దాటుకొని క్షేమంగా అయితే ఇంటికి వచ్చాము. అయితే కేదార్నాథ్ బద్రీనాథ్ ట్రిప్ వెళ్ళాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా చాలా చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలన్నమాట. అదేంటి అనేది నెక్స్ట్ వీడియోలో.
తప్పకుండా చెప్తాను. ఇప్పుడైతే నేను ట్రిప్కి ఎలా ప్లాన్ చేసుకున్నాను, ముడుపు ఎలా కట్టుకున్నాను, నాతో పాటు మెడిసిన్స్, పిల్లలకి కావలసిన వస్తువులు, అలాగే అక్కడ మ్యాగీలు తప్ప ఏమీ దొరకవు కాబట్టి ఒక రైస్ కుక్కర్ తీసుకెళ్తున్నాను పిల్లలకి ఫుడ్ చేయడానికి. అలాగే కొన్ని అమ్మ పెట్టిన పచ్చళ్ళు, మిరపకాయ పచ్చడు, నిల్వ పచ్చడు కానీ, మనకి పులిహోర పేస్ట్ కానీ నిల్వగా ఉండేటివి అవి తీసుకెళ్తున్నాను. కొన్ని రైస్, కొంచెం పప్పు తీసుకెళ్తున్నాను పిల్లలకి. మా పాపకి బయట ఫుడ్ పడదు కాబట్టి ఈ ప్రికాషన్స్ అన్నీ తీసుకొని మొత్తానికైతే ఆ శివయ్య దగ్గరికి అనకూడ అనకూడదండి, సాక్షాత్ అది కైలాసమే. కైలాసం వరకు మనం చేరుకోవాలంటే కష్టాలు తప్పవు కదా. సులువుగా దేవుడు అంత ఈజీగా మనకు కనబడతాడా అనే విషయం అయితే నాకైతే క్లియర్గా అర్థమైంది. నెక్స్ట్ వీడియోలో నా అనుభవాలు, జాగ్రత్తలు, మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని షేర్ చేస్తాను. తప్పకుండా వీడియో అయితే వాచ్ చేయండి. బాయ్ అండి.